ఈరోజు ఒంగోలు పట్టణానికి ఒక సుదినం. మన వాసన్న గారి కోరిక నెరవేర్చినందులకు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా జిల్లా తరపున వారికి అభినందనలు, కృతజ్ఞతాభివందనలు కూడా తెలియజేస్తున్నాం. ఈ నియోజకవర్గానికి దాదాపు నూట ఎనభై కోట్ల రూపాయలు ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వటానికి గాను, అలాగే నూట ముప్పై ఆరు కోట్లు మంచినీటి వసతికి ఇవ్వడం అనేది మరి ఇక్కడి ప్రజలందరూ కూడా వాసన్న ఎలా కష్టపడ్డాడు, జ జగనన్నను ఎలా ఒప్పించారు అనేది మీరు ఒక్కసారి ఆలోచించి ఆయనకు మనమందరం కూడా మద్దతు తెలపవలసిన బాధ్యత ఉంది. బహుశా ఈ నెలాఖరు కానీ మొదటి వారంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు ఈ జిల్లా కేంద్రానికి విచ్చేసి ఆ పట్టాలు, అలాగే మిగిలిన కార్యక్రమాలు, ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు మన వాసన్న ఏర్పాటు చేస్తారో అవన్నీ కూడా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి మీ అందరి ఆశీర్వచనాలు కావాలని, ఈ జిల్లాలోని ఏడు నియోజకవర్గాలు ఒక ఎంపీ సీటు గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి కోరుకుంటూ ఈరోజు మేయర్ గారి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్.